కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కష్టపడతా, పనిచేస్తా, ప్రజల్లో తిరుగుతా, టెక్కలి సమస్యల్ని టకటకా పరిష్కరించేస్తా అంటున్నారు ఎమ్మెల్సీ Duvvada Srinivas. విజయం కోసం విసుగును వీడి విరామ మెరుగక పనిచేయండో అన్న గురజాడ మాటలే తనకు ఆదర్శం అంటున్నారు Duvvada Srinivas. వైసీపీ తనను సస్పెండ్ చేసినప్పటికీ రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాను అన్నారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా క్షణాల్లో వాలిపోతానంటున్నారు ఆయన.
వైసీపీ హైకమాండ్ తనను పార్టీ నుంచి సస్పెండ్ చేయడంపై స్పందించారు ఎమ్మెల్సీ Duvvada Srinivas. తను ఏ తప్పు చేయకపోయినా పార్టీ నుంచి తనను సస్పెండ్ చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఆయన.
పార్టీ కోసం చాలా కష్టపడి పనిచేశాను, గొంతై మాట్లాడాను, గట్టిగా ప్రతిపక్షాల మీద విరుచుకుపడ్డాను. ఎంతో కష్టపడి పనిచేసినటువంటి నాకు అకారణంగా వ్యక్తిగత కారణాలు అన్నటువంటి కారణంతో నాకు సస్పెండ్ చేశారని తెలిసింది.
తను రాజకీయ క్రీడకు బలయ్యానంటున్నారు Duvvada Srinivas.
నా హృదయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా చిరస్మరణీయులు. అయితే ఈ రాజకీయ క్రీడలో నేను బలయ్యానేమో అని నాకు అనిపిస్తుంది.
తాను వైసీపీ కోసం కష్టపడ్డానని ఎవరి సొమ్ము దోచుకోలేదన్నారు.
ప్రజాసేవనే పరమావధిగా భావించిన నేను ఎప్పుడూ పార్టీకి ద్రోహం చేయలేదు, అవినీతి చేయలేదు, లంచాలు తీసుకోలేదు, అధికార దుర్వినియోగం చేయలేదు, భూ కబ్జాలు చేయలేదు. పార్టీ కోసం మాత్రమే అహర్నిశలు పనిచేశాను.
పార్టీ తనను సస్పెండ్ చేసినా ప్రజల్లోనే ఉంటానన్నారు ఆయన.
సస్పెన్షన్ అంటే తాత్కాలిక విరామము. ఓకే, తాత్కాలిక విరామాన్ని ప్రకటించినప్పుడు నాకు ఒకటి గుర్తొస్తుంది. గురజాడ అప్పారావు గారు ఒక మాట చెప్పారు, విజయం కోసం విసుగును వీడి విరామమెరుగక పని చేయండోయ్. పని చేస్తాను, కష్టపడి పని చేస్తాను.
టెక్కలి ప్రజల కోసం నూతనోత్సాహంతో పనిచేస్తానంటున్నారు దువ్వాడ.
స్వతంత్రుడిగా, తటస్థునిగా నా ప్రజల కోసం, నాకు నమ్ముకున్న గ్రామాల కోసం, నా పైన ఆధారపడి ఉన్నటువంటి కార్యకర్తల కోసం, అభిమానుల కోసం నిరంతరం మరింత రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తానని.
సస్పెన్షన్ తాత్కాలికమే అంటున్న Duvvada Srinivas త్వరలో తిరిగి వైసీపీలో పనిచేస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇప్పటికే అటు టెక్కలి రాజకీయాల్లో దువ్వాడ వాణి స్పీడ్ పెంచారు. ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలపై గళమెత్తుతున్నారు. మరోవైపు పార్టీ నుంచి సస్పెన్షన్ కు గురైనప్పటికీ Duvvada Srinivas మీద ట్రోలింగ్స్ మాత్రం ఆగడం లేదు.